ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. బ్రహ్మంగారి kalagnanam prakaram సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో జరిగేది గనుక
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవడం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడలేకపోవడం, రాజకీయం, వామాచార దోషం, మీ ఎటువంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
మీకు తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఇంతకీ బ్రహ్మంగారి kalagnanam prakaram సింహరాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో ఏం జరగబోతుంది, ఇక నుంచి వీరి జీవితంలో గ్రహాల అనుకూలత ప్రతికూలత ప్రకారం ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వీరి యొక్క గుణగణాలు, మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. బ్రహ్మంగారి kalagnanam prakaram సింహరాశి వ్యక్తుల లైఫ్ ఎలా ఉండబోతుందో, వ్యాపారం, విద్య, ఉద్యోగం, ఆరోగ్యం, కుటుంబం, వృత్తిపరంగా సింహరాశి వారు ఎలాంటి ఫలితాలు పొందుకోబోతున్నారో, అసలు వీరి యొక్క పూర్తి భవిష్యత్తు బ్రహ్మంగారి kalagnanam prakaram ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం చూద్దాం. సింహరాశి జ్యోతిష చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. మఖ నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో జన్మించిన వ్యక్తులు ఈ యొక్క సింహరాశికి చెందిన వారవుతారు. సింహరాశి వారు లీడర్షిప్ క్వాలిటీస్ అంటే నాయకత్వపు లక్షణాలను కలిగి ఉంటారు. ఈ రాశి నందు జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరే నాయకులుగా రాణిస్తారు. ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ యొక్క విషయాన్ని అప్పటికప్పుడే సాల్వ్ చేసి చక్కగా పరిష్కరిస్తారు. అలాంటి సామర్థ్యాలు, అటువంటి అటువంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు ఇట్టే వెంటనే కలిసిపోతారు. ఎక్కువ ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా సింహరాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయపాలనకు అంటే పంచువాలిటీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా సరే మరింత పురోగతి సాధించాలన్న తపంతో అంటే అభివృద్ధి పొందాలన్న తపంతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు సింహరాశి వారు. అభివృద్ధి పొందాలన్నా అంటే అభివృద్ధి సాధించాలన్నా కూడా వీరి యొక్క ఏదైతే ఉంటుందో వీరు వంతుగా వీరు కృషి చేస్తారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతనిస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గణిస్తారు. ఇక ఈ యొక్క రాశి వారికి మీ అంచనా నూటికి తొంభై శాతం నిజమవుతుంది. వైఫల్యం చెందిన పది శాతం పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. ఇక సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా మీరు నష్టపోయేందుకు ఛాన్సెస్ కనబడుతున్నాయి. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాల రీత్యా అజ్ఞాతవాసము, అల్పులను ఆశ్రయించుట తప్పకపోవచ్చు. రాజకీయ రంగంలో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు.
ఈ యొక్క సింహరాశి వారికి ఉద్యోగుల పట్ల, వారికి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఎవరికి అంటే చుట్టుపక్కల ఉన్న వారందరికీ కూడా మేలు చేస్తుంది. సింహరాశి వారు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వారి యొక్క స్వయం నిర్ణయ అధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక చక్కటి గుర్తింపు రావాలని ఆశిస్తారు సింహరాశి వారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా చక్కగా చాకచక్యంతో ఎంతో తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి పట్టుదల, ఆదర్శం, అందరికంటే గొప్పగా జీవించాలన్న కోరిక ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారు ఎన్నడూ ఓటమిని అస్సలు యాక్సెప్ట్ చేయరండి, అంగీకరించరు కూడా. అలాగే ఏ విషయంలోనైనా కూడా నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి ఇష్టపడుతుంటారు. సింహరాశి వారికి ఆవేశము ఎక్కువగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని చెప్పుకోవచ్చు. దీని వలన ఈ యొక్క సింహరాశి వారు అనేక చిక్కులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని మరి చిరకాలము బాధపడుతుంటారు. కాబట్టి వీరు అభిమానం దురభిమానం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉందండి. ఇకపోతే బ్రహ్మంగారి kalagnanam prakaram సింహరాశి వారికి ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీలో ఏం జరగబోతుందో ఒకసారి కనుక మనం గమనించినట్లయితే కనుక సింహరాశి వ్యక్తులు అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తారు. జాలిపడే దృశ్యం కనిపించినచో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారి బాధ్యతను తన భుజాలపై వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చూసుకుని కొంతమంది వ్యక్తులు ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో మిమ్మల్ని మోసం చేసేందుకు అవకాశం కనబడుతుంది. వారు మిమ్మల్ని ఏ విధంగా మోసం చేయొచ్చు, వారు ఏ వ్యక్తులైనా కావచ్చు. కాబట్టి సింహరాశి వారు మీ చుట్టూ ఉండే వ్యక్తిని ఒకసారి గమనించుకోండి. ఎవరితో స్నేహం చేయాలి, ఎవరు మన వాళ్ళు, ఎవరు పగవాళ్ళు అని ఒక్కసారి మీరు ఒక్కసారి ఆలోచించుకుని మీరు అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి. ఇకపోతే సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో పెద్ద మ్యాటర్ ఏమి కాదండి. కానీ సింహరాశి వారు కీర్తి దాహము, ప్రచారకాంక్ష ఈ రెండు విషయాలకు లొంగిపోతారనమాట. ఇక సింహరాశి పురుషులకు ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించవాలని ఆదర్శంగా తీసుకుంటారు. అయితే వీరికి ఆశాభంగం కలగవచ్చు. అంటే త్వరపడి ఎవరినో ఒకరిని వివాహం చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించినప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లు వీరు బాధపడిపోతూ ఉంటారు. అవకాశం కలదన్నమాట. అంటే ఈ విధంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరిచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రయాణ కలాపము ఏర్పడే అవకాశం కలదు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణతో అంటే బాగా క్రమశిక్షణలో పెట్టడం, వారిని చదువులు తీర్చిదిద్దటం వెనత పెట్టిన విద్యగా భావించాల్సి ఉంటుంది. ఇకపోతే సింహరాశి వారికి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలమవుతుంది. అంతేకాదు చక్కటి వాగ్దాటి, ఉపన్యాసము, సాహిత్యము, శాస్త్ర బోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో వీళ్ళు రాణిస్తారు. మొత్తం మీద సింహరాశి వారు ఉద్యోగంలో కన్నా వ్యాపారాలు ఎందు బాగా రాణిస్తారు. వీరు మొదటి నుంచి కష్టపడే తత్వం గలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వాటంతట అవే వస్తాయి.
అలాగే పెట్టుబడి వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగులు వేయండి. దీనివలన మీకు ఆర్థికంగా లాభాలు వస్తాయి. సింహరాశి వ్యక్తులు ఐరన్, సిమెంట్ రంగాలలో రాణిస్తారు. మీరు ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా తిరుగు అనేది ఉండదు. అలాగనే ఒక్కొక్కసారి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. వీరు సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే ఈ రాశి వ్యక్తులు ఉన్నత ఆశయాలతో ముందడుగు వేస్తారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే ప్రయత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం ఉంటుంది. ఆరోగ్యపరంగా మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు మిమ్మల్ని అప్పుడప్పుడు కాస్త ఇబ్బంది పెట్టవచ్చు. కానీ అయితే ఎలాంటి అనారోగ్యాన్ని అస్సలు నిర్లక్ష్యం చేయకండి సింహరాశి వారు. పెద్ద పెద్ద సమస్యలైతే ఏమీ ఎదురు ఎదురుకావు, కానీ ఎప్పటికప్పుడు ఆరోగ్య పరిస్థితుల నుంచి రికవరీ అవుతూ ఉంటారు. అయినా కూడా ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించండి, కాస్త కేర్ తీసుకోండి. ఇక సింహరాశి వారికి వ్యాపార రీత్యా బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపార యజమానులు కాస్త ఆలస్యమైన చక్కని విజయాన్ని సాధిస్తారు. ఇన్కమ్ బాగా పెరుగుతుంది. వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయాలని లేదా వ్యాపార విస్తరణ గురించి ఆలోచిస్తున్న వారికి చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. వ్యాపార సంబంధ ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార వృద్ధి అనేది మీ కళ్లకు కట్టినట్లు కనబడుతుంది. దీంతో మీరు మరింత పాజిటివ్గా ముందుకు సాగుతారు. కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది. వైవాహిక జీవితం కొన్ని ఒడిదుడుకులు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. మీరు చేస్తున్న పనిలో మీ యొక్క జీవిత భాగస్వామి నుంచి సపోర్ట్ని పొందుతారు. కుటుంబ సభ్యులు కోరుకున్న పనులు పూర్తి చేసేందుకు సహకరిస్తారు. కాబట్టి అన్ని రకాలుగా మీ యొక్క కుటుంబ జీవితం అనుకూలంగా ఉంటుంది సింహరాశి వారు. అదేవిధంగా మీరు చేపట్టిన ప్రతి పనిలో కూడా విజయం అనేది మీ సొంతమవుతుంది. ఇకపోతే సింహరాశి వారికి ఉన్న సమస్యలు, కష్ట నష్టాలు, బాధల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు, ఎటువంటి దేవతారాధన పాటించాలో ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మీరు వ్యాపారంలో తరచుగా నష్టాలను ఎదుర్కొంటున్నట్లయితే, లేదంటే ఇంట్లో శ్రేయస్సు లేకుండా ప్రతిరోజు ఉన్న ప్రతిరోజు ఏదో ఒక బాధలు, సమస్యలు ఎదుర్కొంటున్నట్లయితే మీరు ఎలాంటి పరిహారం పాటించాలంటే ప్రతిరోజు కూడా గోవులకు ఆహారాన్ని ఇవ్వండి. సింహరాశిలో జన్మించిన జాతకులకు ఆదివారం అన్ని విధాలా కలిసి వస్తుంది. బుధవారం కూడా వీరికి శుభదినమే, కానీ మంగళవారం మాత్రం వీరికి అస్సలు శుభ ఫలితాలను ఇవ్వదు. ఇంకా శనివారం సామాన్య ఫలితాలను ఇస్తుంది. మీరు ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవునే దీపాన్ని వెలిగించండి, సకల శుభాలు కలుగుతాయి. ఇక దక్షిణామూర్తి ఆంజనేయ స్వామి ఆరాధన వల్ల అనేక రకాల సమస్యలను తొలగించుకోవచ్చు. కాబట్టి వీలు దొరికినప్పుడల్లా కూడా దేవతారాధన చేయండి. ఈ యొక్క పరిష్కారాలు దేవతారాధనతో మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సమాజంలో మీ యొక్క గౌరవం పెరుగుతుంది. అన్ని రకాలుగా మీకు బాగా కలిసి వస్తుంది. సో చూశారు కదా సింహరాశి వారు, బ్రహ్మంగారి kalagnanam prakaram సింహరాశిలో జన్మించిన వ్యక్తులకు ఏప్రిల్ ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగో తేదీల్లో ఇలాంటి ఫలితాలను మీరు చూడబోతున్నారు. ఏ విధంగా జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా రాబోయే రోజులు మీకు అనుకూలంగా ఉన్నాయా, ప్రతికూలంగా ఉన్నాయా, మీకున్న సమస్యల నుంచి ఎలా బయటపడాలి, ఎలాంటి పరిహారాలు దేవతారాధన చేసుకోవాలో ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.